తిందాం రండబ్బా కాయలు, పండ్లు అన్నీ బాగున్నాయి. స్ట్రాబెర్రీ, సీనికాయలు, దానిమ్మకాయలు కాదు, గంగిరేగికాయలు, మామిడికాయలు. హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? నిన్న బుధవారం షువేకి వెళ్ళున్నా. అంటే మా కువైట్ మామ ఫోన్ చేసింది. ఆడ కానొస్తున్నాయి కదా స్ట్రాబెర్రీ బాక్సు, అవి ఒక చిన్న కటూన్ అన్నమాట. ఆ కటూన్లో వచ్చి అటాటి బాక్సులు 15 బాక్సులు ఉంటాయి. అటాటి అదే 15 బాక్సులు ఉంటాయి. అటాటి కటూన్ 3 కటూన్లు వచ్చి 5 దినార్లు. అవి 3 ఎత్తుకొని వచ్చిన. అవి కింద మామిడికాయలు ఉన్నాయి. ఒక్కొక్క బాక్సులో 15 మామిడికాయలు ఉంటాయి. అవి 3 బాక్సులు వచ్చి 5 దినార్లు. అదే ఆఫర్ పెట్టుంటే అవి ఆ మామిడికాయలే. ఒక్కొక్క బాక్స్లో వచ్చి 15 కాయలు ఉంటాయి. అవి మూడు బాక్సులు అంటే 45 కాయలు వచ్చి 5 దినార్లు. ఇప్పుడు నేను చూపించాను కదా, అది స్ట్రాబెర్రీ కాయలు, అది బాక్స్. అవి 15 బాక్సులు వచ్చి 1 దినారు 900. ఒక కాటు పెద్దది అయితే కాటను. అలాంటివి 3 కాటన్లు వచ్చి 5 దినార్లు. అంటే 3 అయితే ఎంత అవుతుంది? ఒక్కొక్కటి లెక్క ఒక కార్టూన్ వచ్చి 1 దినారు 900 అయినప్పుడు 3 వచ్చి 5 దినార్ల 700 అవుతుంది. ఒకటి సింగిల్ సింగిల్గా తీసుకుంటే. అటు కాకుండా 3 తీసుకున్నాము 5 దినాల లెక్కన. సరే అని చెప్పామని ఆడ గంగిరేగ్గాలు ఉంటే 1 కేజీ గంగిరేగ్గాలు వచ్చి దినారు నోసు. అదే మన ఇంటి దగ్గర ఇక్కడ రైల్వే కోడూరులో అయితే కన్నా 50 రూపాయలు, 55 రూపాయలు అంట కేజీ. ఈడ దినారు నోసు. అవి ఉన్నాయి కదా అఫింది ఈ కమలాకాయలు, సీనికాయలు ఏంటి అవి. ఆ కాయలు వచ్చి ఒక సూరిటి అంటే సిరియాటి ఒక 4-5 కేజీలు ఉంటాయి. అవి వచ్చి 2 దినార్ల రూపాయి ఒక బాక్సు. అవి ఎత్తుకొని వచ్చిన. అన్నీ తెస్తే ముసలి మా అమ్మ అదే కోయట మామ స్ట్రాబెర్రీ బాక్సులు వచ్చి అవి మూడు ఇచ్చింది. 2 మామిడికాయలు ఇచ్చింది. ఒక 6 కాయలు సీనికాయలు ఇచ్చింది. అంటే నేను 2 తినేసినాలే. ఇవి నేను తీసుకొని వచ్చా. అంటే నా డబ్బులు కాదు, మా కోయట ఆమె డబ్బులకి. అరకిలో తీసుకున్నాయి. అది డబ్బులు కాడ ఆడేసి అర్ధ కిలో దినారు నువ్వు అయితే నేను అర్ధ కిలో తీసుకున్నా. అది ఎట్నో ఇచ్చింది. లేకపోతే సాధ్యమైనంత వరకు మా కోయట ఆమె ఈదు. మా బాబా అయితే పెద్ద ముసలిని అయితే ఏదైనా తీసి ఇచ్చేస్తాడు. ఎట్నో దేవుడు ఆ నెత్తి మీద కూర్చుని ఎట్నో తెలియదు ఇచ్చేసింది. అది తెచ్చినట్లు రెండు వచ్చే దారిలోనే వాళ్ళ కూతురికి ఇచ్చేసి రాపో అంటే ఇచ్చేసి వచ్చిన. మళ్ళీ వాళ్ళ కొడుక్కి ఇచ్చేసి రమ్మంటే లేదు నాకు డ్యూటీ పడింది మామ నేను వెళ్ళాలంటే సరే వెళ్ళు అనేది. ఇంకా ఈ వీడియోలో వచ్చి మా ఫ్రెండ్ కానరాల, అతను పనుకో ఉన్నాడు. నేను మధ్యాహ్నం ఇప్పుడు తీసేటప్పుడు అవన్నీ కడిగేసిన. ఆ ధాన్యం అదే సారీ స్ట్రాబెర్రీ కాయలు మటుకు ఒక కాయ మటుకు కొంచెం డ్యామేజ్ అయినింది.
అది ఒకటి కాదు రెండు అయినాయి, పక్కన పెట్టేసిన. మామిడికాయ మటుకు చూసి దాని కలర్ భయంకరంగా ఉంది, కానీ రుచికరంగా చూస్తే మటుకు యావరేజ్. అది కొంచెం ఇది అంటారు కదా, ఇది మన పసురు ఏదో అంటారు కదా, ఆ మాదిరి లైట్గా వాసన వస్తుందన్నమాట. పర్వాలే, యావరేజ్, ఏ పెద్ద ఓవర్గా లేదు. అదేనబ్బా, ముట్టి చిపుకితే అంటే ఎట్టుంటుంది తెలుసా, అట్టుంటుంది. నేను చెప్పేదానికంటే మీరు ఆల్రెడీ మీరు తినేసే ఉంటారు. అట్లా అయిపోయిందన్నమాట బుధవారం. అది చేసింది ఈ వీడియో మటుకు బేస్తారం అబ్బా. ఓకే ఫ్రెండ్స్, అంతా బాగున్నారు కదా, జాగ్రత్త.